Sir good morning sir, welcome to Praja Chaitanyam sir. ఇవాళ హాట్ టాపిక్ balineni srinivas reddy గారు వైసీపీ నుంచి రాజీనామా చేశారు. ఆయన జనసేన వైపు చూస్తున్నారు. ఆయనకి ఏం అన్యాయం జరిగింది వైసీపీలో? గత 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు 2.5 సంవత్సరాలు మంత్రిగా కూడా పనిచేశారు. ఇవాళ జగన్ కోటరీలో బాగాలేదు, జగన్ అది ఇది అని చెప్పి వెళ్ళిపోయారు. దాన్ని ఎట్లా చూడొచ్చు సార్?
ఇక్కడ రెండు విషయాలండి. ఒకటి ఏంటంటే, పత్తలు ఆడుకున్నాడు డ్రాప్ చేస్తే ఏమవుతుందంటే వాడు ఆటలో అరటిపండు కింద మిగిలిపోతాడు. అలా మిగిలిపోబోతున్న బాలినేని ఇద్దరికి టికెట్లు ఇప్పించుకోగలిగాడు. శివన్నకిను చందన్నకి ఇద్దరికి టికెట్లు ఇప్పించుకోగలిగాడు. వాళ్ళు ఇద్దరు గెలిచారు. ఈయన ఎందుకు గెలలేకపోయాడు? రెండోది, మీకు ఒక విషయం చెప్తా సార్. మనం వెన్నుపోటు రాజకీయాల గురించి చంద్రబాబు నాయుడు గారిని నేను మాట్లాడుతున్నాం, కానీ వెన్నుపోటు రాజకీయానికి పెట్టింది పేరు ఎవరంటే జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం. ఈ ఎలక్షన్ ఆయన ఓడిపోవడానికి కుటుంబం పొడిచిన వెన్నుపోటే చెప్పాలి దాన్ని. ఎవరికి తక్కువ చేస్తారండి ఆయన, నాకు అర్థం కాదు. ఇంకోటి మీరు గమనిస్తే ఈయన ఏ మొహం పెట్టుకుని వెళ్ళిపోతున్నాడు అండి? వాళ్ళ ఏదో పార్టీకి పోతాడు. మిగిలిన ఆప్షన్స్ ఏమున్నాయి? కాంగ్రెస్కి అయితే వెళ్ళాడు, జనసేన లేకపోతే తెలుగుదేశం ఆప్షన్ అయితే తప్ప ఇంకేం లేదు కదా. లేకపోతే మహా అయితే అచ్చాని పచ్చపోసు అనుకుంటే బీజేపీకి పోతాడు. ఈయన మీద అంత కేసులు, అంత డబ్బులు ఉన్నవి ఏం లేవు, ఉన్నవని ప్యాకెట్లో పోగొట్టుకోవడం తప్ప ఇంకేం పని ఉండదు ఆయన. మీరు ఒకటి గమనిస్తే దామచర్ల గారు వాళ్ళ సిట్టింగ్ ఎమ్మెల్యే, ఆయన ఉన్నంతకాలం ఈయనకి అతను ఉనికే చాలా కష్టం. ముక్కుతో ములుగుతో ఒకసారి రాజశేఖర రెడ్డి గారి ధర్మం అని, ఈసారి ఏమో జగన్మోహన్ రెడ్డి గారి ధర్మం అని గెలిచారు తప్ప ఏమి పెద్ద తీసిమార్గాని కాదు. ఈయన వల్ల నిన్నైతే సంబరాలు చేసుకుంటారు అక్కడ. మీకు విషయం చెప్తున్నాను, నియోజకవర్గం మీద పొట్టే లేదు. ఈయన నియోజకవర్గానికి సంబంధించిన జీవీ రెడ్డి లాంటి వెళ్ళిపోయినప్పుడే ఇదే వ్యక్తి గురించి మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి దగ్గర బెక్కమొహం వేసుకుని కూర్చున్నాడు. అంచేత నియోజకవర్గ నాయకుల మీద పట్టలేదు, నియోజకవర్గాల మీద పట్టలేదు. ఏదో ఎంతసేపు అలగడం అలగడం అలగ. నిన్న మా ప్రదీప్ బల చెప్పాడు, ఏ పార్టీలో జాయిన్ అయితే ఆయన సాధారణ నాకు అల్లది కావాలి ఇల్లు కావాలని అడుగుతారు. కానీ ఈయన అడగవలసింది ఏంటంటే, నెలకి కనీసం 4 సార్లు అలుగుతాను, అలిగినప్పుడల్లా మీరు పార్టీ పరమైన చర్యలు నా మీద తీసుకోకండి, వీలైతే బతిమాలన్న కండిషన్ పెట్టి జాయిన్ అవ్వాలంట ఏ పార్టీలో అయినా. ఎవరికో ఉపయోగం సార్? సగం టైం ఈ జంకానా క్లబ్ లో పత్తాలు ఆడుకోపేసి అయిపోతారు, నియోజకవర్గంలోనే ఉండడు. వచ్చిన కాడి నుంచి ఏదో ఏదో దిక్కుమాల చెడుగుడు రాజకీయాలు, ఆ సుబ్బారెడ్డి మీద పడి అలో లక్ష్మణ అని ఏడవడం తప్ప ఇంకో పని ఉండదు. మీరు ముఖ్యంగా చెప్తున్నా,
కానీ గతంలో చూస్తే కనుక ఇప్పుడు మొత్తం చెప్పండి సార్.
ఇప్పుడు గతంలో సుబ్బారెడ్డి గారు మీద ఈ నెలక, ఈ నెలక మీద సుబ్బారెడ్డి గారు ఢిల్లీలో కూర్చుని లాస్ట్ గా నియోజకవర్గాన్ని మొత్తానికి కలిపి బొమ్మ చూపించారు.
సార్ గతంలో చూస్తే కనుక వాళ్ళ కొడుకు మొత్తం ఒంగోలు జిల్లా మొత్తం కూడా, అదే ప్రకాశం జిల్లా కూడా మొత్తం వాళ్ళ అబ్బాయిని ఈయనే చక్రం తిప్పారని మా ఎవరైతే ఎమ్మెల్యేలు ఉన్నారో వైసీపీ ఎమ్మెల్యేలు అందరూ కూడా ఆరోపించారు. అప్పుడు కూడా ఆయన పెత్తనం చెలాయించాడు కదా సార్, ఇంకా ఏం కావాలి ఆయనకి?
ఇంకేం కావాలంటే ఏం చేయాలి సార్? పెప్సీ తాగడం మానమనండి. దిల్మాంగా మోరన్ రోజు ఏదో ఒకటి కోరికలు కోరుకుంటూ జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఇన్నాళ్ళు సవరదీశాడు ఆయన్ని, ఇంకెవడి వల్ల కాదండి. ఇవాళ మీకు విషయం చెప్పనా, ఓ శివన్నకి నెక్స్ట్ ఇంకొకరికి మా చందన్నకి ఇలాంటి వాళ్ళు టికెట్లు ఇప్పించుకునే స్థాయి దగ్గర నుంచి ఆయనకి ఆయనే 10 మెట్లు దగ్గరించి పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి మా వాడు కేసు ఏమైంది ఒక జర కనుక్కోరాదు, ఇలాంటి బతిమాలుకునే కార్యక్రమాలు ఉంటాయి. సీటు పరంగా కూడా దిక్కు దేవని ఉండదు.
అదే అంశంలోకి వెళ్తే కనుక అమరావతి వరల్డ్ బ్యాంక్ రిజెక్ట్ చేసింది అని చెప్పి నిన్న నారాయణ గారు మొన్న రాత్రి అన్నారు కదా. అయినా కానీ మేము అమరావతికి ఉంచుకుంటాం క్యాపిటల్ అంటంలో ఏంటి సార్ అసలు?
తెలుగు తక్కువతనానికి పరాకాష్ట అంటారు సార్ దాన్ని. ఇప్పుడు మనకి ఒకటి గుర్తుంచుకోండి, చిన్నప్పుడు మన నాన్న చెప్తూ ఉంటాడు, అరే అందులో వేడి నీళ్ళు రా చేయి పెట్టక కాలుతుందని. నాన్న పక్కన కానీ చేతిలో పెట్టి కాల్చుకుని గోలాడితే ఏంటంటే అర్థం? అదే అర్థం ఇది. ఓ పక్క ప్రకృతి విపత్తు వచ్చి ఏడు చేసిందో పొట్టాల్సిన కాబట్టి ఇప్పటికి నీళ్లు తోడలేక 39 కోట్లు ఇచ్చారు కదా కంపలు కొట్టడానికి, ఇప్పుడు 1500 కోట్లు ఇస్తారు నీళ్లు తోడడానికి. అలాంటి పరాకాష్ట పనులు చేసినా నేనైతే ఆశ్చర్యపడ్డాను. ఎందుకంటే వెనకడికి ఒక సామెత ఉంటుంది, పంతానికి పోయి బాబను కన్నాడు అటు ఎవడు. అలాగా ఈ పంతానికి పోయే కార్యక్రమానికి తెరలేకుంటే నెత్తే వస్తుంది, అంతకన్నా ఇంకేం లేదు. వరల్డ్ బ్యాంక్ రిజెక్ట్ చేయడం ఇది ఏమైనా కొత్త అనుకుంటారు సార్? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కన్నా ముందున్న తెలుగుదేశం, ఎన్డీఏ కింద కబుర్లు చెప్పిన ప్రభుత్వం, తర్వాత తెలుగుదేశం కంటిన్యూ చేసిన ప్రభుత్వంలో కూడా World Bank properly rejected. Asian Development Bank కి ఇవాళ ఫైనాన్స్ దగ్గర నుంచి కానీ ప్రైమ్ మినిస్టర్ ఆఫీస్ దగ్గర నుంచి ఎలాంటి ప్రెషర్ వస్తుందో దాని మీద ఎలాగోలా లోన్ శాంక్షన్ చేయడానికి వరల్డ్ బ్యాంక్ రికమెండ్ చేయండి అన్న ప్రెషర్ కూడా ఉంది. అది అందరికి తెలిసిన విషయమే. కానీ వాళ్ళు ప్రెషర్ చేసిన గ్రౌండ్ రియాలిటీస్ చాలా ఇంపార్టెంట్ కదా సార్. ఇవాళ చూడండి, జర్నలిస్టులు అందరూ ఒకేలా ఉంటారు అనుకుని మన భౌగోళిక అనుకుంటే, నిన్న పేపర్లో చూడండి ఆంధ్రజ్యోతిలో ఏం రాశాడు ఆయన, ప్రకృతి విపత్తానికి ఇప్పటికి కూడా బురదలో విలవల్లాడుతున్న విజయవాడ ప్రజలని బ్యానర్ ఐటమ్ రాసుకోగలిగాడు ఆయన. ఎందుకంటే జర్నలిజం విలువలు ఎక్కడో దగ్గర ఎవడో పరిరక్షిస్తారు. అలాగే ఈ అమరావతి విషయంలో కూడా దానవుడు తెలిస్తే దైవమోడు తెలుస్తుంది అన్నది సుజనా చౌదరి లాంటి మాట్లాడిన మాటలు, ఇది ఇక దీన్ని దేవుడే కాపాడాలి, ఇలాంటివన్నీ దాని అర్థాలు పరమార్థాలు ఎలా ఉంటాయంటే భగవంతుడి నిర్ణయానికి ఎవడైనా వ్యతిరేకంగా వెళ్తే దాని యొక్క పర్యవసానాలు ఇలాగే ఉంటాయి. అందుకే నేను ఎన్నోసార్లు చెప్తూ ఉంటాను, జగన్మోహన్ రెడ్డి నీ ప్రతి ఒక్కడు అవహేళన చేసే బదులు కరోనా నుంచి చూస్తున్నాం ఆయన్ని, ఆయన ఏంటి చెప్పినా అవహేళన చేసుకుని చేస్తున్నాం అందరం. కానీ నేను చెప్పిన నిజంగా వాస్తవ రూపం దాలుస్తున్నాయి. మూడు రాజధానులు అన్న కాన్సెప్ట్ మాట తప్పో రోటో పక్కదేంటి సార్? అమరావతి రాజధానిలో జరుగుతున్న పనులకి విఘాతం కలగకుండా కాన్సెప్ట్ డ్రైవ్ చేసుకుని వెళ్ళడం తప్ప ఇక్కడ హ్యూజ్ యాక్టివిటీకి టేక్ ప్లేస్ చేయడానికి ఇంపాసిబుల్ టు నెక్స్ట్ అన్నది ఏదైతే మాట్లాడాడో దాన్ని కన్ఫైన్ అవడం 100% కరెక్ట్ అనిపిస్తుంది ఇప్పుడున్న భౌగోళిక స్థితిగతుల యొక్క ప్రభావంతో అమరావతి విలువల్లాడుతున్న విధానం చూస్తే. అందుకని ఇంకేం.